హలో అండి, అందరికీ నమస్తే. లంచ్ బాక్సెస్లో పెట్టడానికి చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా paneer rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే ఈజీగా paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉందండి వీడియో. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ paneer ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ paneer తీసుకున్నాను. దీనికి హాఫ్ టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇవన్నీ వేసుకొని పన్నీర్కి అంతా పట్టేలాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్టయితే ముక్క గట్టిగా ఉంటుంది, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. మనం వేయించకుండా వేసినట్టయితే మెత్త మెత్తగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉండదు. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నది ఒకటి ఆనియన్ తీసుకున్నాను. ఇవన్నీ వేసి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతుంది, ఈజీగా కుక్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనకు టమాటో మ్యాక్సిమం కుక్ అయిపోయిందండి. మీరు కావాలంటే టమాటోస్ని మిక్సీ పట్టుకొని పేస్ట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా మొత్తం ఉడికిన తర్వాత, ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మీ టేస్ట్ని బట్టి మీరు ఇక్కడ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే చూడండి మనకు ఆయిల్ మొత్తం రిలీజ్ అయిపోతుంది. ఈ టైంలో paneer ముక్కలు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. paneer ముక్కలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. అప్పుడు పన్నీర్కి మొత్తం మసాలా అంతా పట్టి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత రైస్ నేను ప్రిపేర్ చేసిన దానికి ఒక మూడు లంచ్ బాక్స్లైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు చేసుకునే లంచ్ బాక్స్ని బట్టి మీరు కర్రీ ప్రిపేర్ చేసుకొని ఇలా కలుపుకోండి. రైస్ వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇలా మొత్తం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు మసాలా అంతా రైస్కి పట్టి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ని కర్రీస్ ఏం లేనప్పుడు మామూలుగా fried rice లాగా అయినా చేసుకొని తినొచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.